November 10వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి జరగకూడనిది ఒకటి జరుగుతుంది. అయితే November 10వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి జరగకూడనిది ఏం జరుగుతుంది, అలానే కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ కుంభరాశి వారి
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి పూర్తి అంశాలను కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు. కుంభరాశి అంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎటువంటి ఫలితాలు అంటే వీరికి అన్నీ కూడా శుభాలు ఉంటాయని చెప్పలేము, అలానే అన్నీ కూడా అశుభ ఫలితాలు ఉంటాయని కూడా చెప్పలేము. శుభ అశుభ రెండు ఫలితాలు కూడా సమపాలలో ఉంటాయి. అలానే మంచి చెడు కూడా రెండూ ఉంటాయి. అలానే వీరు ఎప్పుడైనా సరే ఒకే దానిపైన ఆధారపడి ఉండరు. అంటే ఒక పని చేసినా సరే కేవలం ఈ ఒక్క పని వల్ల మనకి సరిపడంత డబ్బు వస్తుంది కదా అని చెప్పి ఆధారపడి అస్సలు ఉండరు. ఇంకా ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటారు. ప్రయత్నంలో ఖచ్చితంగా విజయం సాధించాలి అని కూడా అనుకుంటూ ఉంటారు. అలా వారు ఎంతో కష్టపడి వారు అనుకున్నది సాధిస్తారు. అలానే వీరికి అనుకున్నది వచ్చింది కదా, విజయం వచ్చింది కదా అని చెప్పి ఇక అక్కడే ఆగిపోరు. ఇంకా విజయం కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. అలానే ఇంకా మంచి పొజిషన్లో ఉండాలి అని అనుకుంటూనే ఉంటారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఎంత విజయం అనేది వచ్చినా సరే ఇంకా ఇంకా విజయం కోసం ప్రయత్నిస్తూనే ఉంటారు. అలానే వీరి చుట్టూ కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా కాస్త కూడా చూస్తూ తట్టుకోలేరు. అలా వీరికి అంటే వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులకి ఎటువంటి సమస్య వచ్చినా అస్సలు తట్టుకోలేరు. వీరు ఎవరినైనా సమానంగా చూస్తారు. అంటే వీరికే కాదు, వీరి చుట్టూ ఉండేటటువంటి వ్యక్తులకి కూడా ఏ సమస్య అనేది రాకుండా చూస్తూ ఉంటారు. అటువంటి ఒక అద్భుతమైనటువంటి లక్షణాలను కలిగి ఉంటారు. అలానే వీరికి ఏ సమస్య అయినా సరే కానీ అది చిన్న సమస్య అయినా పెద్ద సమస్య అయినా ఖచ్చితంగా ఆ సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలో కూడా వీరికి బాగా తెలుస్తుంది. వీరు ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేసి కొనలేనిది కూడా, అలానే ఎన్ని ప్రయత్నాలు చేసినా దక్కలేనిది కూడా వీరి మాట ద్వారా దక్కించుకుంటూ ఉంటారు. ఎలా అంటే వీరు మాట్లాడి అంటే వీరి మాట తీరుకి అంత విలువ అనేది ఉంటుంది. వీరు ఎక్కువగా మాట్లాడి వీరి యొక్క విలువను అస్సలు కూడా తగ్గించుకోరు. అలానే వీరు ఎక్కడ పడితే అక్కడ మాట్లాడరు. చాలా సున్నితంగా సునాయాసంగా మాట్లాడతారు. అలానే వీరు ఏదైనా సరే అనుకున్నా సరే వారు ఖచ్చితంగా కూడా అనుకున్నది అనుకున్నట్లుగా సాధించాలి అని అనుకుంటూ ఉంటారు. వీరి జీవితంలోనే అనేక రకాలుగా కూడా అంటే ఏదైనా అనుకున్నా అది ఖచ్చితంగా సాధిస్తారు. అనేక రకాల సమస్యలు ఉన్నా, అనేక రకాల ఇబ్బందులు ఉన్నా సరే కానీ వాటన్నింటినీ కూడా ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని, శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా ఎదుర్కొనే ధైర్యం అనేది వీరికి ఉంటుంది. వీరు ఎవరి దగ్గర కూడా మోసపోరు. చాలా తెలివితో ఉంటారు. అస్సలు వీరు మోసపోనే మోసపోరు. చాలా తెలివితో ఉంటారు. కాకపోతే కొన్ని సమయాలలో వీరు అనుకోకుండానే చిన్న చిన్న పొరపాట్లు జరిగిపోవటం వల్ల వీరు అంటే అనుకుని ఉండరు. ఏదో వీరు చేసినటువంటి తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలు వాటి యొక్క కర్మలను బట్టి సమస్యలు అనేవి వస్తాయి అని ఊహించాలి. అంటే వీరు కావాలి అని మోసపోరు, చాలా తెలివిగా ఉంటారు. కానీ అనుకోకుండా ఒక్కొక్కసారి మాత్రమే అంటే వీరికి జరగకుండానే తెలిసిపోతూ అంటే వీరికి తెలియకుండానే కొన్ని పొరపాట్లు జరిగి డబ్బు సమస్యలు అనేవి వస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి చాలా తెలివి అనేది ఉంటుంది. ఎంత తెలివి అంటే వీరు ఎప్పుడూ కూడా ఒక పని గురించి ఆలోచించినా లేదా దేని గురించి ఆలోచించినా తెలివితేటలతో ఆలోచిస్తూ ఉంటారు. తెలివి అనేది అత్యంత ఎక్కువగా ఉంటుంది. అంటే అలాంటి ఇలాంటిది కాదు. వీరి తెలివితేటలు ఎలా ఉంటాయంటే ఆకాశాన్ని అందని ఆకాశాన్ని అందుకునేలాగా ఉంటాయి. అలానే వీరు ఏదైనా సరే ఒక విజయం సాధించబోతూ ఉన్నారు అంటే ఆ విజయం అనేది పూర్తిగా సాధించేంత వరకు కూడా వీరు ప్రయత్నిస్తూనే ఉంటారు, కష్టపడుతూనే ఉంటారు. విజయం అనేది పూర్తిగా అంటే వీరికి వచ్చే వరకు కూడా అస్సలు వదులుకోరు. కష్టం అనేది ఎక్కడా కూడా ఆపుకోరు. ఇక ఆ విధంగా వీరు కష్టపడుతూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి శనిదేవుడు. ఈ శనిదేవుని యొక్క అనుగ్రహం కావచ్చు, అలానే శనీశ్వరుని యొక్క దివ్యమైన ఆశీస్సులు కావచ్చు, వీరికి కలిగి ఉండాలి అంటే ఖచ్చితంగా కూడా శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ కుంభరాశి వారికి శనిదేవుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా కూడా ఉంటుంది. వీరు ఒక్కసారి ఏదైనా అనుకుంటే గనక ఖచ్చితంగా కూడా అది నెరవేరే అంతవరకు నిద్రపోరు. పట్టుదల కలిగిన వ్యక్తులు, అత్యంత ఎక్కువగా పట్టుదల అనేది ఉంటుంది వీరికి.
వీరికి పట్టుదల ఏ విధంగా ఉంటుంది అంటే వీరి జీవితమే ఒక గొప్ప ఆదర్శంగా నిలిచే అంత గొప్పగా ఉంటుంది. అంటే ఇతరులకి వీరి జీవితం, వీరి యొక్క పట్టుదల ఆదర్శంగా నిలుస్తుంది. వీరిని ఎంతోమంది కూడా ఆదర్శంగా తీసుకుంటూ ఉంటారు. అంత మంచి లక్షణాలను కలిగి ఉంటారు ఈ రాశివారు. అలానే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. చిన్న వయస్సు నుండి ఎంతో కష్టపడి తమ కుటుంబం యొక్క బరువు బాధ్యతలను ఎంతో గొప్పగా భుజాలపైన మోసినటువంటి వ్యక్తులు. ఎన్ని సమస్యలు వచ్చినా వీరు మాత్రం ఏ సమస్యకి కూడా అంటే భయపడరు. ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనేటటువంటి ధైర్యాన్ని కలిగి ఉంటారు. సాహసములు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. సాహసోపేతమైనటువంటి పనులు వీరికి ఎక్కువగా కలిసి వస్తాయి. అలానే వీరు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే కానీ కుటుంబ పరంగా అయినా, వ్యాపార పరంగా అయినా, వృత్తి యందు అయినా, ఉద్యోగం యందు అయినా ఎటువంటి సమస్యలు వచ్చినా వాటన్నింటినీ కూడా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి శక్తిని, సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ధైర్యం అనేది వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరికి ఎలాంటి సమస్యను అయినా ఎదుర్కొనే తెలివితేటలు కూడా ఉంటాయి. కుంభరాశి వారు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరి చుట్టూ కొంతమంది వీరికి దృష్టిని పెడుతూ ఉంటారు. సమాజంలో వీరికి మంచి పేరు అనేది ఉంటుంది. వీరు కొంతమందితో అయిన వ్యక్తులతో సమస్యలు ఎదుర్కొంటారు. ప్రస్తుతం అయితే వీరి యొక్క భాగస్వామి వల్ల వీరికి చిన్న చిన్న ఇష్యూస్ అనేవి ఉన్నాయి. అంటే వీరి యొక్క భర్తతో కావచ్చు, వీరి యొక్క భార్యతో కావచ్చు, చిన్న చిన్న సమస్యలు అనేవి వీరికి ఖచ్చితంగా కూడా ఉన్నాయి. ఈ సమస్యల కారణంగా వీరు జీవితంలోనే ఈ కుంభరాశి వారు వీరికి ఎప్పుడైనా సరే సానుకూలమైనటువంటి మనస్తత్వం, అంటే చాలా సానుకూలంగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, ఎంతో మంచి మనస్సుతో ఉంటారు. అలానే వీరు సానుకూలమైనటువంటి మనస్సుతో ఏదైనా సరే సాధించి తీరుతారు. ప్రశాంతత, ఓపిక అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే వీరికి చాలా పేషెన్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఓపిక చాలా ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా వీరిని ఏమైనా అన్నా సరే కానీ ఎంతో ఓపికతో ఉంటారు. ఎవరు వీరిని ఏమన్నా సరే పట్టించుకోరు. అలానే వీరి లక్ష్యాన్ని, గమ్యాన్ని చేరేంత వరకు కూడా వీరు ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉంటారు. ఈ కుంభరాశి వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. కానీ వీరిని చూసిన వ్యక్తులు ఎవరూ కూడా అలా అనుకోరు. వీరు ఓపిక గల వ్యక్తులు అని అనుకోరు. వీరికి అంటే ఓపిక అనేది తక్కువగా ఉంటుంది అని అనుకుంటారు తప్ప వీరు అత్యంత ఓపిక కలిగిన వ్యక్తులు అనుకోరు. వీరిని దూరం నుండి చూసిన వ్యక్తులు మాత్రమే అనుకోరు. కానీ వీరిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులకి తెలుస్తుంది వీరు ఎలాంటి వ్యక్తులు, ఏంటి అనేటటువంటిది. ఇక ఈ కుంభరాశి వారి గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోదగిన విషయం ఏమిటి అంటే దాన ధర్మాలు చేయడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. దాన ధర్మాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు ఎక్కువగా దాన ధర్మాలు అనేవి చేస్తూ ఉండటం వల్ల వీరికి మంచి ఫలితం అనేది ఎక్కువగా కలుగుతుంది. ఇలా కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి జరగకూడనిది ఏం జరుగుతుందో తెలుసుకుందాం. November 10వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి జరగకూడనిది ఏం జరుగుతుంది అంటే, ఒక దూరపు బంధువుల నుండి ఒక చేదు వార్త అనేది వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మీకు అలాంటి వార్త నుండి బయటపడాలి అంటే ఇష్టదైవ ఆరాధన చేయండి. అందరికీ ఇలానే ఉంటుందా అంటే అందరికీ ఇలా ఉండకపోవచ్చు. కొంతమంది వ్యక్తులకి మాత్రమే ఇలా ఉండొచ్చు. కాబట్టి అందరికీ మాత్రం ఇలా ఉండదు. ఇక తెలుసుకున్నారు కదా, November 10వ తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఎటువంటి చేదు వార్త అనేది వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.